Konaseema జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించారు. బ్లోఅవుట్ ప్రాంతంలో సీఎం ఏరియల్ సర్వే నిర్వహించారు. మంటల దృశ్యాలు, ongc క్రైసిస్ మేనేజ్మెంట్ టీం చేస్తున్న నియంత్రణ చర్యలను సీఎం వీక్షించారు. అక్కడ పరిస్థితిపై సీఎం చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఘటనపై ఉన్నతాధికారులతో చర్చించారు. కోనసీమ బ్లోఅవుట్ పరిసర ప్రాంతాలని AP CM Chandrababu Naidu aerial survey ద్వారా అక్కడ సమీక్షా సమావేశం నిర్వహించారు. మొత్తం అంటే అక్కడ ongc చేస్తున్నటువంటి నియంత్రణ చర్యలు అవ్వచ్చు, అక్కడ జరుగుతున్న పనులపై అయితే మాత్రం ఆరా తీశారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి,
ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాయవరంలో సభకి వెళ్తూ ఇక్కడ ఏరియల్ సర్వే నిర్వహించారు. ఏదైతే అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మచిలీపట్నం మండలం ఇరుసుమండలో ఏదైతే మోరిపై బావిలో సంబంధించిన బ్లోఅవుట్ ప్రాంతాన్ని మొత్తం పరిశీలించారు. పైన విహంగ వీక్షణం ద్వారా ఆయన బ్లోఅవుట్ ప్రాంతాన్ని స్పష్టంగా పరిశీలించారు. అక్కడ జరుగుతున్న ఏదైతే ongc క్రైసిస్ మేనేజ్మెంట్ టీము మొదలుపెట్టిన నియంత్రణ చర్యలను కూడా ఆయన వీక్షించారు. అయితే అనంతరం ఆ విహంగ వీక్షణ అనంతరం ఆయన ఇక్కడ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్, అలాగే ongc అధికారులు, అలాగే ఎంపీ హరీష్ మాధురి, ఎమ్మెల్యే వరప్రసాద్ తో కలిసి ఇక్కడ జరుగుతున్న పనులు, జరిగిన తీరు, అసలు సంఘటన జరిగిన బ్లోఅవుట్ జరిగిన రోజు పరిస్థితులు కూడా ఆరా తీశారు. అయితే ప్రస్తుతం ఎన్ని రోజులకి ఇది కంట్రోల్ అవుతుంది, ప్రస్తుతం పరిస్థితి ఎట్లా ఉంది, ఏ క్రైసిస్ మేనేజ్మెంట్ వర్క్ ఎలా జరుగుతుంది అనేది కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఆరా తీశారు. అయితే ప్రస్తుతం ఇప్పుడు దాదాపుగా శకలాల తొలగింపు పూర్తిగా వచ్చిందని వెల క్యాంపింగ్ చర్యలకి చేపడుతున్నాం. త్వరలోనే దాదాపు 2-3 రోజుల్లోనే పూర్తి స్థాయిలో వెల క్యాంపింగ్ చేసే చర్యలు చేపడుతున్నట్టుగా కూడా ongc అధికారులు చంద్రబాబుకు చెప్పినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఇప్పటికే ఆ పరిస్థితుల్ని చంద్రబాబు సమీక్షించిన విషయాలను దృష్టిలో పెట్టుకుని చూసినట్లయితే ఇప్పుడు ఈ క్షణం వరకు చూసినట్లయితే ఆ బ్లోఅవుట్ దగ్గర మొత్తం బావి చుట్టూ ఉన్న శకలాలని దాదాపుగా తొలగించారు. ఇంకా 10% మాత్రమే శకలాలు మిగిలి ఉన్నాయి. అయితే అది తొలగించిన తర్వాత అప్పుడు బ్లోఅవుట్ ప్రివెంటర్ ఏ విధంగా బిగించాలన్న దాని మీద ఒక కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నట్టుగా కూడా సీఎంకి వివరించినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తానికి ప్రాణ నష్టం లేకుండా జరిగిన విధానం, అలాగే జరిగిన ఆస్తి నష్టం, అలాగే పంట నష్టం ఆ విషయం మీద కూడా కలెక్టర్ తో చంద్రబాబు నాయుడు సమీక్షించారు. దీని మీద నివేదిక ఇవ్వాలని కూడా చంద్రబాబు ఆదేశించారు. అంటే నష్టపోయిన పంటకి ఏ విధంగా పరిహారం చేయాలనేది కూడా ఒక కార్య నివేదిక ఇవ్వమని చెప్పి కూడా సీఎం చంద్రబాబు ఆదేశించిన పరిస్థితి ఉంది. అలాగే పునరావాస కేంద్రంలో గత 3 రోజుల పాటు వీటిని ఏ విధంగా ఉంచాము, రెండో రోజు సాయంత్రానికి ఇళ్లకు పంపించిన పరిస్థితి అన్నింటి మీద కూడా ఆరా తీశారు. అయితే ప్రస్తుతం బోటు అదుపు పూర్తి స్థాయిలో అదుపులో ఉంది. అయితే అది దాన్ని పూర్తిగా అదుపు చేయడానికి ప్రివెంటర్ బిగించే పనుల్లో అయితే మాత్రం ఇప్పుడు క్రైసిస్ మేనేజ్మెంట్ టీము వేగవంతంగా రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగిస్తుందని చెప్పొచ్చు Ravi.
Right, thank you Sriramamurthy.